విశ్వనగరంగా ఎదిగే దిశగా అన్ని రంగాల్లో దూసుకుపోతున్న హైదరాబాద్ మహానగరం వరద నీటి మళ్లింపు, మురుగునీటి వ్యవస్థలో మాత్రం నిత్యం విమర్శలు మూటగట్టుకుంటోంది. చిన్న చినుకు పడితే చాలు నగరంలోని ప్రధాన రహదారులు చెరువుల్ని తలపిస్తాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు జలదిగ్బంధంలో చిక్కుకుని విలవిల్లాడిపోతారు. మూసీలో కలవాల్సిన వరద నీరు, ఇళ్లలో నుంచి వచ్చే మురుగునీరు రహదారులపై ఉప్పొంగి ప్రవహిస్తోంది. మ్యాన్హోళ్లు నోరు తెరిచి వాహనదారుల్ని అమాంతం మింగేసేంత పనిచేసేస్తున్నాయి. నాలాలైతే పరివాహక ప్రాంతాల రూపురేఖల్ని పూర్తిగా మార్చేస్తాయి. వర్షం పడిందంటే నగరంలోని అనేక ప్రాంతాల్లో ఏటా ఇదే తంతు. అయితే ఈ సమస్య శాశ్వత పరిష్కారానికి మాత్రం నోచుకోవటం లేదు. మరి ఈసారి వానాకాలం ఎలా ఉండనుంది? నగరంలోని నాలాలు, మ్యాన్హోళ్ల పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూద్దాం.
చిన్న చినుకు పడినా చిగురుటాకులా వణికే మహానగరం హైదరాబాద్. ఓ గంట వాన పడితే చాలు నగరం అల్లకల్లోలమే. కోటికి పైగా జనాభా ఉన్న రాజధాని అస్తవ్యస్తంగా మారుతుంది. పెరిగిన జనాభాకు అనుగుణంగా నగరంలో మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల అడుగడుగునా నరకాన్ని తలపిస్తుంటుంది. ఎప్పుడో నిజాం కాలంలో వేసిన డ్రైనేజీ పైప్లైన్ వ్యవస్థ సామర్థ్యానికి మించి ఉండడంతో అవి పొంగి హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ను మసకబారేలా చేస్తున్నాయి. పైప్లైన్లకు గంటకు 2 సెంటీమీటర్ల ప్రవాహ సామర్థ్యం మాత్రమే ఉండటంతో వరద నీరు ఎక్కడికక్కడ నిలుస్తోంది. కాలనీ, బస్తీ, ప్రధాన, అంతర్గత రహదారి అనే తేడా లేకుండా చాలా చోట్ల వరద నీరు ఉంటోంది. మురుగునీటితో గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. వరద నీరు నిలిచే ప్రాంతాలను ఏటా గుర్తిస్తున్నా నివారణ చర్యలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. బల్దియా యంత్రాంగం నగరంలో దాదాపు 125 ప్రదేశాల్లో వరద నీరు నిలిచి ఉంటుందని గుర్తించినా దాన్ని సరైన దిశలో నాలాల్లోకి మళ్లించలేకపోతోంది. దీంతో ప్రధాన రహదారులపై మోకాల్లోతు నీళ్లు నిలిచి వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. హైదరాబాద్లో రైల్వే అండర్ బ్రిడ్జిల దగ్గర నీరు నిలిచిపోవడం సర్వసాధారణమైంది. 3 సెంటీమీటర్ల వర్షం పడితే చాలు నగరంలోని పలు ఆర్యూబీలు నీట మునుగుతున్నాయి. లింగంపల్లి, చందానగర్ రైల్వే వంతెన, పాపిరెడ్డి కాలనీ, చందానగర్, సంజీవ్ రెడ్డి నగర్, బేగంపేట్, బోరబండ ఆర్యూబీ వద్ద వర్షం పడితే ఇరువైపులా వరద నీరు నిలిచి గంటల తరబడి ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
వర్షపు నీటిని తొలగించడానికి ఆటోమేటిక్గా వ్యవస్థ ఏర్పాటు చేయకపోవడంతో వంతెనలు మునిగిపోతున్నాయి. పరిష్కారం చూపుతామని బల్దియా ప్రకటించడం, ఆ తర్వాత రైల్వే శాఖ సహకరించడం లేదని చేతులెత్తేయడం షరామామూలైంది. గత ఏడాది ఎన్ఎస్డీపీ కింద సుమారు 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కానీ 2 రోజులు దంచికొట్టిన వర్షానికి ఆ పనుల్లో డొల్లతనం బయటపడింది. నగరంలో మొత్తం 74 భారీ, మధ్య, చిన్న తరహా నాలాలున్నాయి. ఈ నాలాలన్నీ సుమారు 1000 కిలోమీటర్ల పొడవునా ప్రవహిస్తూ వరద నీటిని మోసుకెళ్తాయి. బల్కాపూర్ నాలా, హుస్సేన్ సాగర్ సర్ప్లస్ నాలా, బేగంపేట, పికెట్ నాలాలతో పాటు పాత బస్తీలో భారీగా మురుగునీటి నాలాలు ప్రవహిస్తున్నాయి. మరో 22 మధ్య తరహా నాలాలు 650 కిలోమీటర్లు, చిన్న తరహా నాలాలు 300 కిలోమీటర్లు ప్రవహిస్తున్నాయి. నాలాల ఆధునీకరణ, విస్తరణ కోసం ఏళ్ల తరబడి ప్రయత్నాలు జరుగుతున్నా ఆక్రమణలు పెద్ద అడ్డంకిగా మారాయి. నగరంలో వరద నివారణ చర్యలకు బల్దియాలో తగినంత సిబ్బంది లేకపోవడం విమర్శలకు తావిస్తోంది. ఇంత పెద్ద మహానగరంలో వరదల నివారణకు బల్దియాలోని విపత్తు నిర్వహణ విభాగంలో కేవలం 30 బృందాలు మాత్రమే పనిచేస్తున్నాయి. వర్షం పడితే గంట వ్యవధిలోనే 100 నుంచి 150 ఫిర్యాదులతో బల్దియాకు ఫోన్ల మోత మోగుతుంది. జీహెచ్ఎంసీ పరిధిలోనే కాదు, ఓఆర్ఆర్ వరకు ఇవే సమస్యలు పునరావృతం కావడంతో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రభావిత ప్రాంతాలపై దృష్టి సారించారు. డీఆర్ఎఫ్ బృందాలను ఓఆర్ఆర్ వరకు విస్తరించాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో ప్రస్తుతం పనిచేస్తున్న బృందాలకు తోడు వాలంటీర్ల సహాయం తీసుకోవాలని ఈవీడీఎం నిర్ణయించింది. ఇందుకోసం నగరంలో ఆసక్తి ఉన్న యువతను వాలంటీర్లుగా తీసుకుని శిక్షణ ఇస్తోంది.
ఈ 4 నెలల్లో మాత్రము ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే చాలా చోట్ల వాటర్ కానీ, ట్రాఫిక్ సమస్య కానీ, ఫ్లడ్స్ కానీ, చెట్లు విరిగిపోవడం కానీ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. దీనికి సరిపోయేటట్టు ఈ మధ్య కాలంలో అంటే మనకు చుట్టుపక్కల మున్సిపాలిటీస్లో, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న మున్సిపాలిటీస్లో డిఆర్ఎఫ్ టీమ్స్ లేవు. బట్ జిహెచ్ఎంసీ ఉన్న టీమ్స్ని అక్కడ కూడా పంపించాల్సి వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ రీసెంట్గా ఇంకా టీమ్స్ కూడా అక్కడ పెంచాలి. ఓఆర్ఆర్ వరకు ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా డిఆర్ఎఫ్ పెంచమని చెప్తున్నారు. దానికి తగినట్టుగా మనం ఏర్పాటు చేస్తాం.
వరద నీరు నిలిచే పలు ప్రాంతాలైన Khairatabad, Somajiguda, Rajbhata, Madhapur, Hitech City, Gachibowli, biodiversity వద్ద బాక్స్ డ్రైన్లు నిర్మించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ ఆదేశించారు. గతంలో ఈ తరహా విధానంలో చేపట్టిన పనులు సత్ఫలితాలను ఇచ్చాయి. అయితే అలాంటి పరిష్కారం లేని చోట భూగర్భ సంపులు నిర్మించాలని ప్రతిపాదించారు. గంటల తరబడి వరద నీరు నిలిచే ప్రాంతాల్లో భూగర్భ సంపులను నిర్మించనున్నారు. స్థల లభ్యతను బట్టి ఒక్కో ఏరియాలో 10,000 లీటర్ల నుంచి 4 లక్షల లీటర్ల సామర్థ్యంతో సంపులుంటాయి. ఎక్కువ హార్స్ పవరున్న మోటార్ల పంపును ఏర్పాటు చేస్తారు. పంపింగ్ చేసే నీరు సమీపంలోని వరద నీటి డ్రైన్లలోకి సులువుగా వెళ్లేలా ఏర్పాటు చేస్తారు.
దీంతో రోడ్లపై వరద నీరు నిలిచే అవకాశం ఉండదని ఇంజనీర్లు అంటున్నారు.
ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఉంటాయని చెప్పేసి మనం జిహెచ్ఎంసీ నుంచి కూడా ట్రాఫిక్ పోలీస్ నుంచి ఒక లిస్ట్ తెప్పించుకోవడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఆ లిస్ట్లో ఎక్కడెక్కడైతే నీళ్లు నిలిచి ఉండే అవకాశం ఉందో ఆ ఇచ్చిన అన్ని ప్రాంతాల లోపల, వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని ప్రాంతాల లోపల మనం అన్ని ఈ మాన్యువల్స్కి మనం సేఫ్టీ గ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. పొరపాటున ఎవరైనా మాన్యువల్ తీసినా కూడా అక్కడ మనకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ గ్రిల్ ఏర్పాటు చేయడం, హెచ్చరికల బోర్డుతో పాటు అక్కడ దాన్ని కంటిన్యూగా మానిటరింగ్ చేయడానికి కూడా మనం ఒక emergency monitoring monsoon safety teams కూడా ఏర్పాటు చేసాం. వాళ్ళు ఏం చేస్తారంటే మాన్సూన్ సేఫ్టీ టీమ్స్ పొరపాటున ఎవరన్నా అక్కడ మాన్యువల్స్ ఓపెన్ చేసినా కూడా ఆ టీమ్స్ 24/7 మనకి వర్షాకాలం అంతా కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసేదానికి అవకాశం ఉంది.
మురుగునీటి వ్యవస్థ క్రమబద్ధీకరణకు తీవ్రంగా కృషి చేస్తున్న డ్రైనేజీ పైపుల్లో మురుగునీరు కాకుండా ఇతర వస్తువులు, చెత్తా చెదారం వేయడం వల్ల మురుగు రహదారులపైకి వస్తోందని జలమండలి చెబుతోంది. హాస్టళ్లు, హాస్పిటళ్లు, హోటళ్లు సహా కమర్షియల్ ప్రాంతాల్లో డ్రైనేజీల్లో విచ్చలవిడిగా చెత్తపారేయడం, వర్షం పడినప్పుడు మ్యాన్హోళ్లను తెరిచి వరద నీటిని మళ్లించడం వల్ల మురుగునీరు ఎక్కడికక్కడ స్తంభించిపోతుందని జలమండలి అధికారుల వాదన. కానీ స్థానికుల నుంచి మాత్రం జలమండలిలోని మురుగునీటి యంత్రాంగంపై విమర్శలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. నగర ప్రజల నుంచి విమర్శలు వెల్లువెత్తడంతో గత 20 రోజుల నుంచి జలమండలి రంగంలోకి దిగింది. మురుగునీటి వ్యవస్థను క్రమబద్ధీకరించేందుకు మ్యాన్హోల్స్పై దృష్టి సారించింది. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న డీప్ మ్యాన్హోల్స్లో పూడికతీత చేపట్టడంతో పాటు సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేస్తోంది. అందులో భాగంగా తక్కువ లోతు ఉన్న మ్యాన్హోల్స్తో పాటు డీప్ మ్యాన్హోల్స్ను గుర్తించి సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేస్తోంది. ముఖ్యంగా వరద నీరు నిలిచే ప్రాంతాల్లో ఉన్న మ్యాన్హోల్స్ను బయటి వ్యక్తులెవరూ తెరవకుండా హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసింది.
మెయిన్లీ ఆ మ్యాన్ హోల్ ఒకవేళ తీసినా కూడా డీప్ మ్యాన్ హోల్ కాబట్టి దాని కింద ఆ గ్రిల్ అనేది ఉంటుంది, దాన్ని తీయడం ఇంపాసిబుల్. మనిషి ముగ్గురు నిలబడినా కూడా అది లోపలికి వెళ్ళదు అది. కాబట్టి it's fully strong గ్రిల్లే పెట్టడం జరిగింది. ఇన్ కేస్ ఎవరైనా ఆ మ్యాన్ హోల్ తీసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మ్యాన్ హోల్స్ తీయకూడదు అని చెప్పి జాగ్రత్తలు చెప్తున్నాము. అదేవిధంగా లోపల గ్రిల్ కూడా వేయడం జరిగింది. దగ్గర దగ్గర 29,000 పైన చిలుకు గుర్తించాం మ్యాన్ హోల్ వేరే వేరే చోట. అందులో మెయిన్గా 5,000 వాటికి ఎక్కడ నీటి నిల్వ ఎక్కువ ఉంటుంది అన్న గుర్తించిన వాటికి ఆల్రెడీ గ్రిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
నగరంలో వరద నీరు నిలిచే ప్రాంతాలను 2009లోనే గుర్తించి అధ్యయనం చేసిన జేఎన్టీయూ సివిల్ ఇంజనీరింగ్ విభాగం పలు పరిష్కార మార్గాలను సూచించింది. వరద ముప్పు నివారించాలంటే జాకింగ్ కాన్సెప్ట్ ద్వారా రహదారుల్లో క్రాస్ డ్రైనేజీ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలని, అందుకు ప్రత్యామ్నాయ మార్గాలను సవివరంగా జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ దృష్టికి తీసుకెళ్లింది. సత్వరమే ప్రభుత్వం నగరంలో వరద నీరు, మురుగునీటి వ్యవస్థపై శాస్త్రీయమైన విధానాలను పాటించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని జేఎన్టీయూ నిపుణులు కోరుతున్నారు.
హైదరాబాద్ యొక్క ఫ్లడ్ ప్రాబ్లమ్ మాత్రం ఇది సాల్వబుల్. కానీ దానికి ఒక సైంటిఫిక్ ఎంటిటీ ఇవ్వాలా. మేము ఒక మెథడ్ డెవలప్ చేసాము. ఈ యొక్క రెయిన్ఫాల్ ఎంత పడింది, ఎంత వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, దానికి అనుగుణంగా ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ చూస్తే మీకు మనం పక్కనే కనుక వాటర్ ట్యాంక్స్ కట్టుకొని మనం వాటర్ నింపుదామనే కాన్సెప్ట్ వెళ్ళే పని అయితే మీకు దరిదాపుగా 1:50 డిఫరెన్షియల్ వస్తుంది. అంటే వచ్చిన వాటర్ కనుక 25 lakh litres of water, 40 lakh litres of వాటర్ని కనుక మనం స్టోర్ చేయగలిగితే అక్కడ పడే water 25 crore litres of water వస్తుంది ఒక స్క్వేర్ కిలోమీటర్లో. కాబట్టి ఆ టెక్నిక్ అనేది ఇక్కడ సక్సెస్ కాదు. దానికి లీనియర్ మొబిలిటీ ఇవ్వడం అనేది ముఖ్యము. కండ్యూట్ సిస్టమ్ ద్వారా, ఓపెన్ సీ ఛానల్ ద్వారా చేస్తే మంచిదని నా ఉద్దేశం.
ప్రభుత్వాలు, పాలకులు మారినా హైదరాబాద్ నగరంలో వరద నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి నోచుకోవడం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా బల్దియా, జలమండలిపై ప్రత్యేక దృష్టి సారించి ఏళ్లనాటి సమస్యలను పరిష్కరించాలని నగరవాసులు కోరుతున్నారు. వర్షం పడితే తీరని వ్యధను, తమ విలువైన సమయాన్ని వృధా కాకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.